హాయ్ ఫ్రెండ్స్, నేనే కాదు మీరు కూడా ఇదే మాట అంటారనమాట పూర్తిగా ఈ వీడియో చూసిన తర్వాత. ఎందుకంటే మనం ఎన్ని ఎంటర్‌టైన్‌మెంట్ సాధనాలు అంటే మనం ఎన్ని ఎంటర్‌టైన్‌మెంట్ కనిపెట్టినా సరే మనుషులు ప్రకృతి ప్రసాదించిన ఎంటర్‌టైన్‌మెంట్, ప్రకృతి ప్రసాదించిన వినోద సాధనం ముందు ఏదైనా సరే దిగదుడిపే అన్నమాట. మనం ఎంత కనిపెట్టినా సరే ఇంత ప్రశాంతత దేనిలోనూ కూడా మనం సాధించలేము. మాతో పాటు మీరు కూడా చూడాలని చెప్పి చిన్న వీడియో క్యాప్చర్ చేశాను. ఇది పూర్తిగా చూసిన తర్వాత మీకు కూడా ఇలాగే అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అంటే మీరు కూడా ప్రకృతి ప్రేమికులైతే మాత్రం ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీ ద్వారా మరికొంతమంది చూసే అవకాశం కలుగుతుంది కాబట్టి ఈ వీడియోకి లైక్ చేయమని చెప్తున్నాను. ఈ ప్లేస్ ఆస్ట్రేలియాలో మేమున్న చోట నుంచి అంటే సిడ్నీ నుంచి ఒక 108 కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. దీన్ని Kiama Blow Hole అంటారు. ఇది ప్రపంచంలోనే అంటే ప్రపంచంలోనే కాదు, ప్రకృతి ప్రసాదించిన వరాల్లో ఇది అద్భుతమైనది అని నేను చెప్తాను. ఒక్కొక్క ప్రదేశానికి, ఒక్కొక్క ప్రాంతానికి కొన్ని ప్రత్యేకతలుంటాయి కదా! ఈ ప్రాంతానికి ఇది చాలా ప్రత్యేకమైనదనమాట. ఇంత అద్భుతమైన ఆహ్లాదకరమైన వాతావరణం నేనిక్కడికి వచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా ఫీల్ అయిన రోజు కూడా ఇదే అని చెప్తాను. ఎందుకంటే అంత ప్రశాంతంగా ఉంది. చక్కటి నీలి సముద్రం అన్నమాట. ఆకాశం, సముద్రం కలిసిపోయినట్టుగా ఉంది చూడ్డానికి. అండ్ చల్లని గాలి, సముద్రం ఘోష అంటాం కదా! సముద్రం చాలా బాగా అసలు ఆ సవ్వడి చేస్తుంటే అసలు అలాగే ఉండిపోవాలనిపిస్తుందన్నమాట. నాకైతే మీకు చూపిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ప్లీజ్, ప్లీజ్ లైక్ చేయండి.
ఎందుకంటే
అని హాయ్ చెప్పు.
హాయ్.
ఈ ఏడ్చినట్టుంది హాయ్ చెప్పడం. నవ్వుతూ ఎవరి మొఖం నీ మొఖం ఆడి మొఖం.
ఆడి మొహమే ఏడ్చినట్టు ఉంటుంది. వీడియో
ఆడేం నీ వంక చూడలే, ఆడినల్లా అద్దు హాయ్ చెప్పువా. హాయ్. ఆడెంత అందంగా చెప్పాడు చూడు. హాయ్ త్రినాథ్, హాయ్ చెప్పా.
హాయ్ చాలమ్మా.
చాలు.
కొన్నిసార్లు ఇలా వెళ్ళిన వాటర్ వెనక్కి వస్తూ ఉంటుంది కదా, అదే టైంలో ఈ వాటర్ ఇట్లా వచ్చింది అనుకో, అప్పుడు ఇదంత పైకి రాదు.
సో ఈ వాటరే అక్కడ వస్తుంది బయటికి, ఈ వాటరే అక్కడ బయటకు వస్తుంది.
అంటే శిరీష, ఆ రాక్ టూ కలర్స్ లో ఉంది. వాటర్ కింద ఉన్నదేమో పింక్ బ్రౌన్ లా ఉంది, పైదేమో బ్లాక్ లో ఉంది.
అవునవును, అదంతా నాచు మొక్కలు బావా.
అదే అదే దాని కలర్ యాక్చువల్గా ఆ కలర్ ఉంది.
ఏ బావా, ఏదో సినిమాలో ఇలాంటి దాంట్లో నుంచి కదా బయటకు వస్తారు పడవేసుకుని. వావ్, ఇప్పుడు Australia నచ్చుతుంది నాకు.
ఇక్కడ తీరు అదేదో కామ్గా ఉన్న ఏరియా ఉంటుంది.
వచ్చినప్పుడు నచ్చలేదు కానీ ఇప్పుడు ఈ ప్లేస్ చూస్తుంటే బాగానే అనిపిస్తుంది.
అయ్యో ఇప్పుడు బాగానే ఉంటది, మళ్ళీ ఇంటికి వెళ్ళి ఒక 2 వారాల తర్వాత మళ్ళీ నచ్చదు.
ఇంటికి వెళ్తే మళ్ళీ బోర్ కొడుతుంది, ఉండబుద్ధి అవ్వదు ఇంట్లో. ఇక్కడే బాగుంది, ఇక్కడే ఉండిపోదామా బావా?
సరే.
ఇప్పుడు ఈ ప్రాంతానికి ఉన్న ప్రత్యేకత చూద్దాం అనమాట. ఇక్కడేంటంటే వాటరు చిచ్చుబుడిలా పేలుతుంది. ఒక పక్కన ఇంద్రధనస్సు వస్తుంది. అంటే రెయిన్‌బో కూడా వస్తుందనమాట. రెయిన్‌బో వస్తూ వాటరు అలలను బట్టి ఒక్కొక్కసారి స్పీడ్‌గా అలలొస్తాయి. ఒక్కొక్కసారి స్లోగా అలలొస్తాయి కదా! స్పీడ్‌గా వచ్చినప్పుడైతే సూపర్ డూపర్ చిచ్చుబుడిలా పేలుతుందనమాట. అసలు భలే అనిపించింది ఇది చూడడానికి. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఉంటుంటే ఆ తుప్పర్లు పడుతున్నాయి మనుషుల మీద. ఆ తుప్పర్లు పడుతుంటే చాలా బావుందనమాట. కానీ ఎంత ఎంత ఎంటర్‌టైన్‌మెంట్ ఉందో, ఎంత ఆహ్లాదకరం ఉందో, అలాగే ప్రమాదకరమైనది కూడా అన్నమాట. అందుకే ఎక్కడికైనా ప్రకృతి అంటే ఇలాంటి ఎంటర్‌టైన్‌మెంట్ ప్లేసెస్‌కి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు మీ జాగ్రత్తలో మీరు కూడా ఉండండి. ఎందుకంటే మనం చెప్పలేము ఎప్పుడు ఎటు పక్క నుంచి ఎటువంటి ప్రమాదం వస్తుందో చెప్పలేం కాబట్టి మేం కేర్‌ఫుల్‌గానే ఉన్నాము. సో, మీరు కూడా మీరు ఇలాంటి ప్లేసెస్ ఏదన్నా చూస్తే మీ ఊర్లో ఏదైనా ప్రత్యేకమైన ప్లేస్ ఉంటే ఖచ్చితంగా కామెంట్‌లో చేయండి. నాకు కుదిరితే ఇండియా వచ్చినప్పుడు మీరు ఏ ఊర్లో ఉన్నా సరే ఆ ప్లేస్ పెట్టండి. మేము ఒకవేళ ఇండియా వస్తే కనుక మాకు అవకాశం కుదిరితే ఖచ్చితంగా వచ్చి చూస్తాము. ఖచ్చితంగా చూడ్డానికి ప్రయత్నిస్తాం అన్నమాట. మీ ఊర్లో ఏమి ప్రత్యేకతలున్నాయి? ఇలాంటి నేచురల్ ప్లేసెస్ గురించి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఉంటాను. బాయ్.